జయ శ్రీమన్నారాయణ. అలానే మనకి చూసుకున్నట్లయితే నవంబర్ మాసం, కార్తీక మాసం ఏదైతే ఉందో ఈ నవంబర్ మాసంలో వృషభ రాశి ఫలితాలని మనం చూసినట్లయితే కనుక, వృషభ రాశి మనం చూసినట్లయితే కనుక మనకి ఎలా ఉంటుందంటే కృతిక, రోహిణి, మృగశిర ఈ మూడు నక్షత్రాలు వృషభ రాశిలో ఉంటాయన్నమాట. అలానే మనం చూసుకున్నట్లయితే కనుక గురువు సొంత ఇంట్లో గురువు ఉన్నారు. అలానే మూడో ఇంట్లో కుజుడున్నాడు. మనకి ఎనిమిదో ఇంట్లో బుధుడున్నాడు, తొమ్మిదో ఇంట్లో శుక్రుడున్నాడు. అంటే దీని ప్రకారంగా మనం చూసుకున్న ప్రెడిక్షన్స్ ప్రకారంగా మనం చూసుకున్నట్టయితే కనుక ఈ యొక్క వృషభ రాశికి ఎంత బాగుందని మనం చెప్పాలనుకుంటే అంత బాగుంటుందన్నమాట. అంటే వీళ్ళు ఎలాంటి కార్యక్రమం అయినా సరే, ఎలాంటి పనైనా సరే, ఎలాంటి జాబ్ అయినా సరే, వీళ్ళు ఎంతవరకైనా సరే ప్రయత్నం చేస్తే కానిది అనేది అయితే ఉండదండి. ఈ నవంబర్ మాసం, కార్తీక మాసంలో ఏదైతే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు కనుక ప్రయత్నం పూర్వకంగా చేసేటువంటి పని ఏదైతే ఉందో దానికి 100% కనుక మనము చేయగలిగితే కనుక వాళ్ళకి ప్రతిఫలం కూడా 100%కి 100% వీళ్ళకి వచ్చేలాగా కనిపిస్తుందన్నమాట. అందుకని మీరు ఎప్పటి నుంచో ఎదురు చూచేటువంటి కలలు కూడా నిజం చేసుకోవాలి అనుకున్నటువంటి, సహకారం చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ యొక్క మాసంలో, ఈ నవంబర్ మాసంలో కనుక ఈ వృషభ రాశి వాళ్ళు ప్రయత్నం చేసినట్లయితే కనుక 100% మీకు సక్సెస్ అవుతుంది. కాబట్టి ప్రయత్నాలు చేయండి. మీకు జాబ్ పరంగా అయితే జాబ్ వస్తుంది, విదేశీయాన పరంగా అయితే విదేశీయానం వస్తుంది. అలానే మీరు సొంతగా ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటే కూడా బిజినెస్ పెట్టొచ్చండి. ఇందులోనూ మీకు బుక్ స్టోర్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, అలానే స్కూల్స్, కాలేజెస్ సంబంధించినటువంటి కానివ్వండి, అలానే రిజిస్ట్రేషన్ ఆఫీసు దస్తావేజులకు సంబంధించినటువంటి ఏదైనా సరే, ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి మీరు ఏదైనా చేయాలి అనుకుంటే కనుక బిజినెస్ రూపంగా దాన్ని మీరు చేసుకునే ప్రయత్నం చేస్తే కనుక 100% సక్సెస్ అవుతుందండి. ఇది ఎప్పటి నుంచో వెయిట్ చేసినటువంటి పర్సన్స్ ఎవరైనా ఉంటే కూడా మీరు ఈ మాసంలో ప్రయత్నం చేయొచ్చండి. అలానే విదేశీయానానికి ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే కూడా మీకు కులదైవం దగ్గరికి వెళ్ళేసి నమస్కారం చేసుకుని కనుక విదేశీయానానికి ప్రయత్నం చేస్తే కూడా, చదువుకు సంబంధించి విదేశీయానానికి ప్రయత్నం చేసే ఎవరైనా సరే డాక్టరేట్ కానివ్వండి, ఎంఎస్ కానివ్వండి, మీరు చేయాలి అనుకుంటే కనుక మీరు ప్రయత్నం చేస్తే ఈ మాసంలో ఖచ్చితంగా అవుతుందని నేను గట్టిగా చెప్తా ఉన్నాను. అలానే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ఈ యొక్క మాసంలో ఎవరైనా కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కనుక ఉంటే కనుక కొంతమేర చుక్కెదురనే చెప్పొచ్చండి వీళ్ళకి. ఎందుకంటే కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో తల దూర్చకపోవడమే మంచిదండి. అలానే ఎదుటి వ్యక్తులకి ఎవరికైనా డబ్బు కనుక ఇచ్చే విధంగా ఏమైనా ఉంటే కూడా వీళ్ళ చేతితో డబ్బు ఇవ్వకపోవడమే మంచిదండి. పాత అప్పులు ఏమైనా ఉన్నా కూడా అవి దీర్ఘకాలికంగా అలా ఉండిపోతాయి, కానీ అవి వసూలయ్యేటువంటి ప్రయత్నం కూడా ఈ మాసంలో నాకు కనిపించట్లేదు. అందుకని మనీ సర్క్యులేషన్ బిజినెసెస్ కానివ్వండి, ఎదుటి వాళ్ళకి డబ్బులు ఇచ్చేదానికి కానివ్వండి, మీరు కొంచెం దూరంగా ఉంటే ఈ మాసంలో చాలా మంచిదని నేను చెప్తా ఉన్నాను.
అలానే మనకి హెల్త్కి సంబంధించినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, ఈ దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి అలానే కొనసాగేలా కనిపిస్తూ ఉన్నాయండి. కొంతమేర వీళ్ళకి ఏంటంటే స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, కొంతమేర వీళ్ళకి మోకాళ్ళ నొప్పులు, షోల్డర్ పెయిన్స్, ఇలాంటి వాటితో ఇలాంటి రుగ్మతలతో బాధపడేటువంటి పర్సన్స్ ఎవరైతే ఉంటే కూడా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి ఈ మాసంలోనూ. అంతేగాని పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే ఏం ఉండదండి. దానికి సంబంధించినటువంటి ప్రెడిక్షన్స్, దానికి సంబంధించినటువంటి రెమెడీస్ హాస్పిటల్స్ ఉంటాయి కాబట్టి మీకు ఏమి టెన్షన్ పడే అవసరం లేదు. కాకపోతే గ్రహరీత్యా ఉన్నది చెప్పాలి కాబట్టి, గ్రహరీత్యా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అలాంటి వాటికి మీరు కొంచెం దూరంగా ఉంటూ మంచి ఆహారం తీసుకుంటూ ఉంటే సరిపోతుందంటే. అట్లానే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరైనా పిల్లలకి దీవెనలు చేసినట్టయితే కనుక వీళ్ళు అనుకున్నటువంటి స్థాయికి గొప్పగా వెళ్ళేటువంటి అదృష్టం కనిపిస్తూ ఉంది. అలానే వీళ్ళకి ఇంటి పరంగా అంటే ఇంట్లో ఏదైనా కళ ఉన్నా, ఇల్లు కొనుక్కోవాలని ఒక ఆశ ఉన్నా కూడా ఈ మాసం అనేది అంత ప్రయత్నం చేయకండి, మీకు అంత అనుకూలంగా అయితే ఏం కనిపించట్లేదు. అలానే మీకు కేవలం ఏంటంటే కొత్తగా వ్యాపారం చేయాలి అనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. హోటల్కి సంబంధించినటువంటి రంగంలో చేయాలనుకున్న వాళ్ళకి కానివ్వండి, లేకపోతే మేము చెప్పినట్టుగా ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, అలాంటి నిర్మించడం కానివ్వండి చేస్తే కూడా మంచి ఫలితాలు వీళ్ళకి కనిపించేటువంటి అదృష్టం బాగా ఉందండి. అలానే వీళ్ళు ఏదైతే పొలానికి సంబంధించి కానీ పంటలు వేయాలనుకున్నా కూడా వీళ్ళు ఈ మాసాలు వేసుకోవచ్చండి. అది కూడా మీరు అరటి కానివ్వండి, లేకపోతే చెరకు కానివ్వండి, లేకపోతే వరి లాంటి పంటలు మీకు బాగుంటాయండి. అందులోనూ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ పంట ఆకుకూరలు పండించే విధానం ఉంటుంది కదా, ఆకుకూరలు కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది ఈ మాసము వృషభ రాశి వాళ్ళకి. అలానే ఇంకోటి ఏంటంటే ఈ మాసంలో ఈ వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇంకో విషయం ఎట్లా అంటే పాత చుట్టాలు ఎవరైతే శత్రుపూర్వకంగానో విడిపోయి కాళ్ళు చేతులు విడితీసిన ఫ్రెండ్స్ చుట్టాలు ఉంటారు కదండి, అలాంటి చుట్టాలు కూడా ఇంటికి వచ్చేసి శుభకార్యాలు నిర్వర్తించేటువంటి అవకాశం, దూరపు బంధువుల నుంచి వచ్చేటువంటి మ్యాచెస్ ఏవైతే ఉన్నాయో, అమ్మాయి అంటే వృషభ రాశి అమ్మాయి ఉందనుకోండి, వాళ్ళకి మ్యాచెస్ కుదిరేటువంటి అదృష్టం, ఈ వృషభ రాశి అమ్మాయికి మ్యాచెస్ కుదిరేటువంటి అదృష్టం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉందండి. అలానే ఈ వృషభ రాశి వాళ్ళ దాంట్లో కాలసర్ప దోషంతో ఎవరైనా బాధపడుతూ ఉంటే కనుక వీళ్ళు నవంబర్ మాసంలో కనుక ఆ దోషానికి సంబంధించినటువంటి పూజలు కానివ్వండి, పరిహారాలు కానివ్వండి చేసినట్లయితే కనుక వీళ్ళకి ఒక మంచి స్థానం వచ్చేసి ఆ దోష విమోచనం కలిగేసి ఆ దోషం నుంచి బయటపడేసి వీళ్ళకి త్వరగా పెళ్ళయ్యేటువంటి అదృష్టం అయితే బాగా కనిపిస్తూ ఉందండి. ఎవరైనా అలాంటి దోషాలతో బాధపడుతుంటే కూడా ఈ మాసంలో ప్రయత్నాలు చేయండి. ఆ మాసంలో దోషాలకు సంబంధించినటువంటి పరిహారాలు చేసినట్లయితే 100% వీళ్ళకి క్యూర్ అయిపోయేసి మంచి మ్యారేజ్ అయ్యేసి సెటిల్ అయిపోయేసి మంచి పిల్లలు పుట్టే అదృష్టం కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని మాత్రం మీరు చేజార్చుకోవద్దండి. అలానే ఈ ఆడపిల్లలకు సంబంధించినటువంటి రుగ్మతలు కానివ్వండి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సంబంధించినటువంటి కానీ ఉంటే కూడా ఈ మాసంలో హాస్పిటల్లో చూపిస్తే కూడా, లేదంటే మంచి ట్రీట్మెంట్ తీసుకుంటే కూడా వీళ్ళకి మంచి అదృష్టం కనిపించేలా కనిపిస్తుందండి. అలానే మీరు ఈ మాసంలో కనుక ఏదైనా మంచి మీ కులదైవానికి నమస్కరించుకొని మీ కులదైవానికి ఏమైనా మొక్కుబడులు ఉంటే కూడా చెల్లించుకుంటే మంచి ఫలితం ఉంటుందండి. ఈ మాసంలో మీకు అందరికి కూడా మంచి జరగాలనుకుంటే కూడా ఈ మాసంలో కొన్ని రెమెడీస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ మాసంలో మీరు రెమెడీస్ చేసే పరంగా కూడా రెమెడీస్ చేస్తే కూడా మీరు ఈ హోమాలు కానివ్వండి, జపాలు కానివ్వండి, మాలలు కానీ చేయలేని పక్షాన నేను చెప్పేటువంటి రెమెడీలు చేసినప్పటికి కూడా మీకు ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా హెల్త్కి సంబంధించేది కానివ్వండి, ఆర్థికంగా సంబంధించేది కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ముందుకెళ్ళేదానికి ఉంటుంది. కాబట్టి మీరు ప్రతినిత్యం కూడా గాయత్రి మంత్రం కానీ, లేకపోతే మీకు కుదిరిన రోజున శివాలయాల్లో అభిషేకం కానీ మీరు చేసినట్లయితే కనుక, లేదంటే సాయం సంధ్య వేళలో కనుక శివపార్వతుల దర్శనం చేసుకున్నట్లయితే కనుక మీకు అష్టైశ్వర్యాలు మీ ఇంట తొలతూగుతాయని నేను నమ్ముతున్నానండి. మీరు తప్పకుండా ఈ యొక్క చిన్న రెమెడీ చేసుకోండి. అలానే ఇవన్నీ కూడా కుదరలేని పక్షాన నేను మీకు ఒక న్యూమరాలజీ ప్రకారంగా నెంబర్ ఇస్తానండి. ఈ నెంబరు న్యూమరాలజీ కన్నా కూడా న్యూమరాలజీ కాదు, వేదాల నుంచి తీసిన నెంబర్ అనుకోవచ్చండి. మీరు న్యూమరాలజీ కొంతమంది చేసినా చేయకున్నా కూడా వేదాల నుంచి తీసినటువంటి నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్ని ప్రతి నిత్యం కూడా మీరు పఠించడం ద్వారా 525 సార్లు ప్రతి నిత్యం కూడా నేను చెప్పబోయేటువంటి నెంబర్ని పఠిస్తే కూడా మీకు మంచి ఫలితాలు ఉండేటువంటి అదృష్టం ఉంటుంది. ఆ నెంబర్ వచ్చేసి మీకు 886529, 886529. ఈ నెంబర్ని మీరు ప్రతి నిత్యము కూడా పఠించినట్లయితే కనుక మీ ఇంట్లో అదృష్టం అనేది ఖచ్చితంగా తొలదొగుతుందని నేను చెప్తా ఉన్నానండి. మీరందరూ కూడా ప్రయత్నం చేసేసి రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు కావచ్చు, రాశిలో ఉన్నటువంటి ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ కావచ్చు, దోషాలు కావచ్చు, ఎలాంటివి కూడా మీ మీద ఇలాంటి ఏదైనా చెడు దృష్టిని మీ మీద లేకుండా ఇలాంటి రెమెడీస్ చేయడం ద్వారా ఏంటంటే మీకు మంచి ఫలితాలు ఉండేటువంటి అదృష్టం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వృషభ రాశి వాళ్ళు కూడా ఈ ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ.